తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని ఓ ఫంక్షన్ హాల్లో వ్యారోలు పూర్వ వ్యారోల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టిజీ జేసీ చైర్మన్ లచ్చిరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా వ్యారోలు మాట్లాడుతూ ఐదు వేల నూట ముప్పై తొమ్మిది మంది వ్యారోలను ఎటువంటి షరతులు లేకుండా రెవెన్యూ శాఖలోకి సర్దుబాటు చేయాలని, పే ప్రొటెక్షన్, సర్వీస్ ప్రొటెక్షన్ కల్పించాలని, వీఆర్ఓల అందరినీ లిరిగి ఆప్షన్ పద్ధతిలో రెవెన్యూ శాఖలోకి సర్దుబాటు చేయాలని, కామన్ సీనియారిటీ ద్వారా పదోన్నతులు కల్పించాలని పలు డిమాండ్లు చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కలెక్టర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేతావత్ రామకృష్ణ, తెలంగాణ తహసీల్దార్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సింగారం రాములు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్, పూల్ సింగ్ చౌహాన్, పొడపంగి రాధ, తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు గరికే ఉపేందర్, ఉపాధ్యక్షులు పివి మోహన్, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు డి ప్రకాష్ రావు, ప్రధాన కార్యదర్శి పాండు నాయక్, ఉపాధ్యక్షులు లక్ష్మణరాజు, బాలకృష్ణ, కోశాధికారి సత్యం, జిల్లా కార్యవర్గ సభ్యులు నాగేష్, యాదగిరి, ప్రభు పాల్గొన్నారు.
అర్ధరాత్రి తీసేసి వేరే డిపార్ట్మెంట్లు, వేరే శాఖల్లోకి పంపించడం జరిగింది. ప్రభు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ప్రభుత్వం ఒక నిర్ణయానికి తిరిగి గ్రామీణ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థని బలోపేతం చేయాలనే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా ఎలా తీసుకోవాలి, ఏ రకంగా తీసుకోవాలనే ఒక విధానంలో రకరకాలుగా వదంతులు వస్తున్నాయి. దాంట్లో అభద్రతకు గురయ్యారు. గతంలో కొన్ని సంఘటనలు జరిగినాయి కాబట్టి పేపర్లో వస్తున్న వాటి వాళ్ళకి ఏం జరుగుతుంది ఒక తెలుసుకుందామనే ఒక అందరు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి వారందరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకోవడానికి ఇది చూస్తుంది కాబట్టి ప్రభుత్వం కూడా మంచి నిర్ణయం తీసుకోబోతుంది. ఎందుకంటే గ్రామీణ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థ బలోపేతం ఉంటే నిన్న మొన్న జరిగిన దాడులు కావచ్చు, గ్రామీణ స్థాయిలో రెవెన్యూ పోలీసులు లేకపోవటం, అక్కడ జరుగుతున్న కుట్రలు కుతంత్రాలు తెలియకపోవటం, దానివల్ల ఒక వ్యవస్థనే నిర్వీర్యం చేయడానికి ఇదా బ్యాక్ ఎంత కారణమా అనేది కూడా ఆలోచించడానికి ఒక అవకాశం ఉన్నది. కాబట్టి ఈ వ్యవస్థ తిరిగి వస్తుంది. అందరికీ కూడా ధైర్యంగా ఉండాలి. ఖచ్చితంగా ప్రతి పూర్వ విఆర్ఓలు కావచ్చు, రెవెన్యూలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా రెవెన్యూకి రావాలి. రెవెన్యూ వ్యవస్థ బాగా బలోపేతం అవుతుందని కూడా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీ మీడియా ముఖంగా తెలియజేస్తాం.
మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలం తూముకుంట గ్రామంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల మంది పూర్వ వీఆర్ఓలు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకొని గత పది సంవత్సరాలుగా మాకు జరిగినటువంటి అన్యాయాలు, అకృత్యాలపై ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు ఉద్యోగ ఉపాధ్యాయ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పెన్షన్ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గౌరవ శ్రీ లచ్చిరెడ్డి గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించాం. పిలిపించి లాటరీ పద్ధతులు ఇతర డిపార్ట్మెంట్ బలవంతంగా పంపారు. కానీ పంపినప్పుడు అదే జీవోలో సమాంతరమైన క్లియర్ వేకెన్సీ పోస్టులు పోయామన్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఐదు వేల నూట ముప్పై తొమ్మిది మంది పోస్టులు లేకపోవడం వల్ల అనేక రకాలుగా అటెండర్గా, కామాటిగా, వాచ్మెన్గా, స్వీపర్గా, అట్లాగే మహిళా జీప్ డ్రైవర్గా ఇట్లాంటి దిగువ క్యాడర్లో ఉన్నటువంటి పోస్టులు కూడా మమ్మల్ని వేసేసి మా ఉద్యోగ అభద్రతకి లోన్ చేశారు. సర్వీస్ ప్రొటెక్షన్ పోయింది, పే ప్రొటెక్షన్ పోయింది, మాకు ఎన్నో ఇరవై ఆరు సంవత్సరాల సర్వీస్ మొత్తం జీరో అయిపోయింది, మాకు ఎటువంటి ప్రమోషన్ రాలేదు. ఇది ఇట్లా ఉండగా ఈ ప్రభుత్వం వచ్చినాక, ప్రజా ప్రభుత్వం వచ్చినాక, ఫ్రెండ్లీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా మా సమస్యల్ని సావధానంగా తీసుకొని పాజిటివ్గా తీసుకొని పరిష్కారం చేస్తానే ఆశాభావం మెండుగా ఉన్నది, ఇప్పటికీ కూడా ఉన్నది. అందరూ తీసుకుంటారనే మేము చూస్తున్న సందర్భంలో ఈరోజు గ్రూప్ ఫోర్త్ అభ్యర్థులు వాళ్ళ యొక్క స్థానాలకు వచ్చి ఈరోజు నియామకం అవుతున్నారు. ఈ నేపథ్యంలో మాకు ఉన్న పరంగా మాకు ఎంతో భయానికి భయానికి ఆందోళనకు గురయ్యాం. ఏమిటంటే ఆందోళన, ఈ రోజు రీడిప్లాయ్మెంట్ ద్వారా వాళ్ళ పోస్టులు వచ్చి మేము కూర్చున్నాం. ఈ రోజు వాళ్ళు వచ్చి కూర్చునేసరికి మా పోస్టు ప్రశ్నార్థకంగా అయిపోయింది. ఈ రోజు మమ్మల్ని మరలా ఏ పోస్టులో ఎప్పుడు ఎలా ఎక్కడ నియామకం చేస్తారనేది ప్రత్యామ్నాయ మార్గాలు ఎటువంటి ప్రభుత్వం చూడకపోవడం మాకు చాలా ఆనందంగా ఆందోళనగా ఉంది. అందుకే ఈరోజు ఆత్మీయ సమ్మేళనం పెట్టుకొని ప్రభుత్వానికి సానుకూలంగా పాజిటివ్ మేనర్లో శాంతియుత మార్గాల్లో మా సమస్యని చేరవేసి మా సమస్య పరిష్కారాన్ని మేము కనుగొనాలని చెప్పేసి ఈరోజు లచ్చిరెడ్డి గారు జేఏసీ చైర్మన్ తీసుకురావడం జరిగింది. వారి నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని దగ్గర కలిసి, తప్పకుండా రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గర కలిసి, చీఫ్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డిప్యూటీ సీఎం గారు, అమాత్యులందరినీ కూడా కలిసి మా సమస్య యొక్క తీవ్రతను తెలియజేసి సమస్త వీఆర్ఓల్ని మరలా తిరిగి గ్రామ స్థాయిలో తీసుకోవడం వల్ల ప్రభుత్వానికి ఎటువంటి ఫైనాన్షియల్ బర్డెన్ పడదు, మా సర్వీస్ మొత్తం కూడా పరిరక్షించబడుతుంది. కాబట్టి మరలా మేము ఆ డిపార్ట్మెంట్లకు మమ్మల్ని తీసుకోవాలని రిక్వెస్ట్ చేయడానికి ఈరోజు సమావేశం పెట్టడం జరిగింది. అందుకే ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తామని ఇక్కడి నుంచి మీ ద్వారా తప్పకుండా మా సర్వీసు మాకున్నటువంటి అనుభవాన్ని పరిగణలో తీసుకొని ఎటువంటి భేషజాలు లేకపోకుండా, ఎటువంటి మరి షరతులు లేకుండా మమ్మల్ని అందరినీ తీసుకోవాలని, ఆప్షన్ పద్ధతులు తీసుకోవాలని, అట్లాగే వీఆర్ఏ సోదరులను కూడా తీసుకొని మా హక్కుల పరిరక్షణ చేయాలని, మా కుటుంబాలని ఆర్థికంగా సామాజికంగా మాకు రక్షణ కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకనే త్వరలో ముఖ్యమంత్రి గారిని, మంత్రులందరినీ కూడా కలిసి మా సమస్యని మా జేఏసీ నాయకులు లచ్చిరెడ్డి గారి ద్వారా తెలపడానికి, మా సమస్యని త్వరగా పరిష్కారం చేయాలని కోరడానికి సంసిద్ధులం అవుతూ ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుంచి దగ్గర దగ్గర నాలుగు వేల మంది సోదరులు వచ్చారు. వారు.
Bhavana News Channel, please like, share, subscribe.